ఎంతసేపు పిలిచినా బెల్ కొట్టినా ఎవరూ పలకకపోవడంతో అర్చన మెట్లపైన కూర్చుంటుంది. అలెక్స్ అక్కడి నుంచి ఇంటి చుట్టూ తిరిగి చూస్తాడు, ఇక్కడ ఎక్కడైనా తాళం పెట్టింటారేమో చూద్దామని. తర్వాత అర్చన కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. అలెక్స్ వచ్చి వెనక నుంచి అర్చన భుజంపై చేయి వేస్తాడు. అర్చన భయపడుతుంది. అలెక్స్ కూడా డోర్కి రంధ్రంలో నుంచి చూస్తాడు. అక్కడి నుంచి ఎవరో వస్తున్నట్టు సడన్గా భయపడి కింద పడతాడు. తర్వాత డోర్ తెరుస్తారు. ఒక వ్యక్తి వచ్చి ఎవరు మీరు అని అడుగుతాడు. కార్ బ్రేక్ డౌన్ అయింది, ఈ రాత్రికి ఇక్కడ ఉండొచ్చా అని అడుగుతారు. ఇక్కడ మెకానిక్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. అతను లోపలికి రండి అని పిలుస్తాడు. ఆ ఇంటి ఓనరు అర్చనని అదోలా చూస్తాడు. అలాగే వాళ్ళు లోపలికి వచ్చి ఫోన్ ఉందా అని అడుగుతారు. అతను మొబైల్ వాడనని చెప్తాడు. ల్యాండ్ ఫోన్ ఉంది కానీ అది పనిచేయట్లేదని చెప్తాడు. కానీ పనిచేస్తుందో లేదోనని వీళ్ళు డౌట్తో వీళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. అలెక్స్కి అనుమానంగా ఉంటుంది. అందుకే తను కూడా వెళ్ళి ఫోన్ చెక్ చేస్తాడు. అలెక్స్ని ఏం తీసుకుంటారని అడుగుతాడు ఇంటి ఓనర్. ఏం కావాలి మీకు అని. ఆ ఇంట్లోనే బార్ సెటప్ లాగా చేసి ఉంటాడు. తనకు నచ్చింది చెప్పి అర్చన బట్టలు తడిచి ఉన్నాయని డ్రెస్ మార్చుకోవాలంటే పైన రూమ్ ఉందని అర్చనని అక్కడికి పంపిస్తారు. అర్చన పైన రూమ్లోకి వెళ్తుంది.